ఇప్పుడు అమ్మ వచ్చి నన్ను అడుగుతుంది నేను వర్క్ రాసానో లేదా అని. ఇప్పుడు ఏం చేయాలి? నేను వర్క్ రాలేదు, కవర్ చేసేద్దాం.
జై,
ఏంటమ్మా?
వర్క్ చేసావా?
చేశానమ్మా.
ఏం వర్క్ చేసావు?
మ్యాథ్స్ అమ్మా.
అదేలే, మ్యాథ్స్ ఏం చేసావు?
మ్యాథ్స్ హోంవర్క్ అమ్మా.
మ్యాథ్స్ హోంవర్కే లేరా, ఏం చేసావురా?
మ్యాథ్స్ హోంవర్కే చేశానమ్మా. మేడం ఇచ్చిందే చేశానమ్మా.
మేడం ఇచ్చిందే లేరా, ఏమిచ్చారు మేడము?
మేడం మ్యాథ్స్ హోంవర్క్ ఇచ్చారమ్మా.
జయబాబు, ఇంక దెబ్బలు పడిపోతాయి నీకు. నేనేం అడిగానో సరిగా చెప్పది.
దెబ్బలు పడితే రాజా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడితే రోజా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడితే రో.
ఏట్రా సాంగ్ పాడుతున్నావు నువ్వు?
నువ్వే కదమ్మా సాంగ్ పాడమన్నా.
నేను సాంగ్ పాడమని లేదు, సరిగా నేను చెప్పింది చెప్పు అని చెప్పాను.
సరే,
సరేలే, వర్క్ చూపించు నాకు.
ఇంకో అమ్మా వర్క్.
ఏది, ఎక్కడ చేసావు వర్క్? కంప్లీట్ అవ్వలేదు కదా, ఏం చేసావు నువ్వు? ఏది చూపించు.
ఇదిగో అమ్మా చేశాను.
ఏదిరా, ఎక్కడుందిరా, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
ఇదిగో అమ్మా. ఎందుకో ఏమో వర్క్ చేయలేదేమో, గజిబిజిగా గజిబిజిగా ఉందేమో.
ఎందుకో ఉంటది బాగానే నీకు. ఎందుకుంటది, రాస్తే బుక్లోనే ఉంటది కదా. ఏది, ఎక్కడుంది అది? ఉండు, చీపురు కట్ట తీసుకొస్తాను, నువ్వే చెప్దు కానీ ఎక్కడుందో వర్క్. అర్థమైందా?
Edo అనుకుంటే ఇంకేదో అయ్యింది ఏమో. గజిబిజి గజిబిజిగా గజిబిజిగా కవర్ చేద్దామనుకుంటే కవర్ చిరిగిపోయింది. ఇప్పుడు అమ్మ చీపురు కట్ చేస్తుంది నాకు ఇప్పుడు. భలే.